ఇంకా వీడైతే మార్నింగ్ లేవంగానే ఇలా దేవుడి సాంగ్స్ పెడుతున్నాం అనమాట. అంటే ఇవి కూడా నేర్చుకుంటాడు అన్నట్టు. ఈరోజు టిఫిన్ పిండిగారెలు చేసుకుంటున్నాము. నేను నా పనిలో ఉంటే ఇక్కడ రిక్కీగాడు మాత్రం ఆ చిన్న సందులో దాక్కుంటాడంట. అలా దాక్కొని బూ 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 అంటూ ఉంటాడనమాట. ఇంకా అట్లా ఆట అయిపోయింది వాడికి, రోజు ఇదే గోల. మా వారు వాటర్ మిలన్స్ తీసుకుందామని కిందకెళ్ళారు. వీడేమో ఇక్కడ నుంచొని చూస్తున్నాడు ఆయన్ని. కోతులు ఉన్నాయి కదా లోపలికి రారా అంటే ఏమో లోపలికి రాడంట, బయట ఉంటాడంట. ఒక్క కోత వచ్చిందంటే ఇంకా పరుగులే, ఇంకేం లేదు. కాకపోతే ఇంకా వాళ్ళ డాడీ ఉన్నాడు కదా అన్నట్టు నేను కూడా వదిలేసాను అనమాట. ఆడుకుంటున్నారు ఇద్దరు. నేను సైలెంట్గా టీవీ చూసుకుంటుంటే అట్లా మొహంలో మొహం పెట్టి చూస్తూ ఉంటాడనమాట. వాడు చూసినప్పుడల్లా నేను చూడాలంటాడు. సరే అని వీడియో స్టార్ట్ చేశానుగా, ఇంకా ఆపేశాడు. ఒక్కసారి ఫోన్ ఆన్ చేస్తే మాత్రం చేసే యాశాలన్నీ ఆపేస్తాడు. అందుకనే మ్యాక్సిమం వీడియో తీద్దామన్నా వాడి అల్లరి వీడియో తీయటానికి అవ్వదనమాట. ఈ మధ్య అయితే మరి కొత్త కొత్త అల్లరి క్యూట్ క్యూట్గా ఇట్లా చేయటం నేర్చుకుంటున్నాడు. ఇంకా డోర్ ఓపెన్లో ఉంటే మాత్రం కన్ఫర్మ్ బయట ఉంటాడు, లోపల కూడా ఉండడు. ఇంక ఇక్కడ ఎవరు ఉండరు కాబట్టి నేనే కుదిరినంతసేపు ఆడించుకుంటా వీడిని. ఇంక వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళ డాడీతో ఆడతాడు.
ఇంకా ఈరోజు పని అంతా ఇప్పుడే అయిందనమాట. ఎందుకు అంటే ఇంక ఇవాళ అయితే కరెంట్ పోతూ వస్తూ పోతూ వస్తూనే ఉంది మార్నింగ్ నుంచి. ఇంకా అందుకని ఆలస్యం, అంటే ఆలస్యం ఏం లేదు, రెగ్యులర్ టైం అయిందనమాట. ఇంకా బట్టలు కూడా ఇప్పుడు ఆరేసా. వీడైతే పడుకున్నాడు, లెగిస్తే మళ్ళీ మొదలవుతుంది. ఈరోజు ఆదివారం కాబట్టి ఉదయం ఇంకా కర్రీ అయితే ఏమో వండలే, ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి. నాకు రిక్కీకి అన్నం వండుకొని కర్రీ ఏదైనా ప్రిపేర్ చేసుకుంటే తినాలన్నమాట. నేను ఎట్లానో ఆఫీస్కి వెళ్ళిపోతారు కాబట్టి అక్కడే తినేస్తారు. ఇంక ఇప్పుడైతే పొటాటో ఫ్రై అండ్ రైస్ వండుకుంటున్నా. మామూలుగా అయితే ఎగ్ చేసుకునేదాన్నిలే కానీ ఇంక ఈ మధ్య అయితే ఎగ్స్ కూడా రావట్లేదు అనమాట. అంటే రావట్లేదంటే మేము ఊరెళ్ళొచ్చాక లాస్ట్ మంత్ తీసుకోలేదు ఎగ్స్, అంగన్వాడీలో ఇస్తారు కదా, తీసుకోలేదు. అండ్ ఇప్పుడు కూడా ఇంకా ఎగ్స్ అయితే తెచ్చుకోవట్లేదు అనమాట ఇంట్లోకి. ఇంకా అందుకని పొటాటోస్ ఫ్రై చేసేసుకుంటున్నాను. మామూలుగా పొటాటోస్ కూడా ఫ్రై అంత ఈయన ఇష్టంగా అంటే తింటారులే, విడిగా తింటారు, అన్నంలో తినరు. పొటాటో ఫ్రై విడిగా తింటారనమాట, అన్నంలో అంత లైక్ చేయరు. సరే అనేసి ఇంక నేను చేసి పంపించను కదా ఆఫీస్కి అన్నట్టు ఇంక ఇప్పుడైతే నా వరకు వండేసుకుంటున్నాను, సరిపోతుందిలే అన్నట్టు. ఇంకొకదానికోసం అంత ప్రాసెస్ చేసి నేను తినేదే ఒక ముద్ద, అందులో అంటే కర్రీ కొంచెం తక్కువ తింటాను నేను. సో అందుకని వండుకొని పడేయడం ఎందుకులే అన్నట్టు ఇంక ఇదైతే చేసేస్తాను. ఒకవేళ ఫ్రై మిగిలితే సాయంత్రం ఆయన వచ్చాకన్నా తింటారు కదా అన్నట్టు. ఇంకా వీడు ఇంకా లేవలేదుగా అన్నట్టు స్టార్ట్ చేసేసా, లేదంటే మళ్ళీ వీడు లెగిస్తే ఎత్తుకోమని గోల్ చేస్తాడుగా అన్నట్టు స్టార్ట్ చేసా. అయిపోతే వీడిని లేపి ఓ ముద్ద తినిపిస్తే సైలెంట్గా ఉంటాడు మళ్ళీ. ఉన్న వాటర్ మిలన్స్ అవ్వలేదు, మళ్ళీ ఇంకో రెండు వచ్చాయి.
ఇంక ఇప్పుడైతే తినేస్తున్నా. వీడు నిద్రలేసాడు, వీడికి తినిపించేసాను. ఇంకా వీడైతే ఇక్కడ ఆడుకుంటూ ఉన్నాడు. ఎన్ని బొమ్మలు ఉన్నా చాలా ఇవన్నీ పక్కన పడేసి ఈ బట్టల బుట్ట మీద మూత ఒకటి తెచ్చుకుంటాడు. అందులో నుంచొని గంతులేయడం లేదా అందులో కూర్చోవడం ఇవన్నీ చేస్తూ ఉంటాడు అనమాట. సో అందుకని వీడియో అయితే తీశాను. ఇంకా కూర్చున్నాడు కదా అని చెప్పి నేనే అట్లా రొటేట్ చేస్తున్నా, నవ్వుతూ ఉన్నాడు.
నేను వచ్చే టైం అయిందనమాట. ఇంట్లో కొన్ని సరుకులు అయిపోయినాయి, సర్లే తీసుకొద్దాంలే అని అయితే స్టార్ట్ అవుదామని రెడీ అయ్యాం నేను వీడు. ఆయన కింద రాగానే ఫోన్ చేస్తా కిందకి రమ్మన్నారు. సో రెడీ అయ్యి ఉన్నాము. ఇంకా ఆయన వచ్చి ఫోన్ చేస్తే వెళ్ళడమే. నేను ఎక్కడికి వెళ్ళిపోతానా అని చెప్పి ఏడుస్తున్నాడు. ఏ బొట్టు జరిగిద్ది. మా అబ్బాయి చూసారా, బుద్ధిమంతుల్లాగా ఉన్నాడు.
వాళ్ళ డాడీ వస్తే వెళ్దామని వెయిటింగ్ మా అబ్బాయి. ఆయనకు లేట్ అయిద్దంట, ఒక పావు గంట లేట్గా వస్తా అన్నాడు. సర్లే ఈలోపు కిందకు వెళ్దాంలే అని చెప్పి వీడిని కిందకి తీసుకొచ్చాను. ఇంకా వాడే వాకింగ్ చేస్తున్నాడు, చెయ్యి ఇవ్వమన్నా ఇవ్వడంట. ఇదిగోండి ఇంకా వీళ్ళ డాడీ రాగానే ముందైతే బండి ఎక్కేశాడు, ఆగను కూడా ఆగడు, చూస్తే ఎక్కేయడమే. ఇంకా నేనైతే స్నాక్స్ తీసుకుందాం అని ఇక్కడ చూస్తున్నాను. అలానే ఈ డోర్ మ్యాట్స్ కూడా కావాలంటే చూశాను, కానీ కాస్ట్ చాలా ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే వాటర్ మిలాన్ తింటున్నాం. ఇంకా ఎట్లానో క్రికెట్ వస్తుంది కదా అన్నట్టయితే చూస్తున్నాము. 44.3 క్రోర్ పీపుల్ అయితే చూస్తున్నారు. ఇంకా మ్యాచ్ చూస్తూ కాఫీ పెట్టమంటే పెట్టా, తాగుతున్నాం.
వాళ్ళ అమ్మ కాఫీ తాగుతుంటే కప్పు బాగొట్టిండు. యాక్చువల్గా ఇల్లంతా ఎతికినాం, కప్పు దొరకలా. కప్ గ్లాసులో టీ తాగుతుంటే బొమ్మ విసిరేసిండు గ్లాసులో.
గ్లాస్ ఎంత ఉందని అబ్బాయి, అందులో షూర్ విసిరేసిండు.
షూ విసిరేసిండు. వీడు క్రికెటర్ అయితేనేమో క్రికెట్ కూడా చూస్తున్నాం అసలుకే.
వేడిగున్నాయి.
కోహ్లీ బ్యాటింగ్ అది ఇప్పుడే దిగాడు. ఫస్ట్ దానికి అవుటా లేదంటే ఏరాస్కి అయితే వెళ్ళారు. పైన స్క్రీన్ మీద మీరు చూస్తే 60 కోట్ల మంది చూస్తున్నారు మ్యాచ్. ఓన్లీ జియో హాట్స్టార్లో 60 కోట్ల మంది చూస్తున్నారు.
ఇంటి నిండా బొమ్మలు వేసి, డబ్బాలు వేసి, కవర్లు వేసి, అన్నీ వేసి ప్రశాంతంగా పడుకున్నాడు. ఇప్పుడు ఇవన్నీ సర్దాలి నేను.
ఈ పిల్లలైతే బొమ్మలతో ఆడేది ఏం ఉండదు, కానీ ఉన్న బొమ్మలన్నీ తీసి ఉన్నాయా లేదా అన్నది ప్రతి ఒక్కటి చెక్ చేసుకుంటారో ఏమో కానీ ఎన్ని బొమ్మలు ఉంటే అన్ని బొమ్మలు తీసి ఇట్లా నేల మీద పరుస్తూనే ఉంటారు. సర్దుకునేసరికి అయితే టైం ఎంత అవుతుందో.
ఇంకా మేమైతే మాల్ నుంచి రాగానే ముందైతే అన్నీ సర్దేసుకొని ఇదిగోండి తినేసాం కూడా ఇప్పుడే. మెయిన్ ఇవాళ మ్యాచ్ ఫుల్ ఇంట్రెస్టింగ్గా ఉంది కదా అన్నట్టయితే చూస్తున్నాం. రిక్కీ అయితే ఆల్రెడీ పడుకొని లెగిసాడు అనమాట, అంటే నిద్రమత్తులో ఉన్నాడు.
ఇదిగోండి ఇంక నిద్ర మత్తులో ఉన్నాడు. నిద్రపుచ్చాలి ఈయన గారిని, లేదంటే గోల గోల రచ్చ రచ్చ చేస్తూ ఉంటాడు అనమాట. సర్లే పడుకోబెడదామని అయితే తీసుకొస్తున్నా. పడుకోరా అంటే పక్కన మనం నేను ఉండాల్సిందే అంట. ఇంకా అందుకని పడుకోబెడదామని తీసుకొస్తున్నా. ఇంకా ఈ పూట కూడా అన్నమే వండేసుకున్నాం అనమాట. ఉదయం పొటాటో ఫ్రై ఒకటి ఉందిను, ఏదైనా చట్నీ పచ్చడి వేసుకొని తినేద్దాంలే అన్నారు ఈయన. ఇంకా అందుకనేసి సర్లే అని ఇంకా అన్నమే వండేసాను. ఎందుకంటే కొంచెం నైట్స్ కూడా రిక్కీకి ఒక ముద్ద తినిపించచ్చులే, ఇంకా అలవాటు చేద్దాం అన్నట్టు. ఇంకా మేము కూడా నైట్స్ మ్యాక్సిమం అన్నమే వండేసుకుంటున్నాం. వాడు కూడా ఏ కర్రీ ఉంటే ఆ కర్రీతో కలిపి పెడతాను, తిన్నంత తింటాడు, మిగిలింది తర్వాత ఏదో ఒకటి స్నాక్స్ ఏదో ఒకటి తినిపిస్తూ ఉంటానన్నమాట. ఇంకా మాల్లో కూడా పెద్దగా తెచ్చింది ఏం లేదు. మెయిన్గా ఇంట్లో కంఫర్ట్, ఈ డిటర్జెంట్ లిక్విడ్ అయిపోయినాయి అనమాట. సో వాటి కోసమే వెళ్ళాము. ఈయన వెళ్ళమంటే ఈయన అరిశారనమాట, బయటకు ఎక్కడికైనా వెళ్దామన్నా రావు, ఇట్లా లోకల్లో తిరగడానికి కూడా రాకపోతే ఎట్లాగా, ఇంట్లో ఇంట్లో వారం వారాలు ఏం కూర్చుంటావు, వస్తావా లేదా అని అరిస్తే ఇంకా ఇప్పుడు అయితే వెళ్ళి వచ్చాము. అంటే కొంచెం అలా బయట తిరిగినట్టు రిక్కీని తిప్పినట్టు కూడా ఉంటుంది కదా అన్నట్టు ఇంకా రమ్మంటే వెళ్ళాను అనమాట. రిక్కీని ఆయన తీసుకెళ్ళొచ్చులే కానీ మళ్ళీ సరుకులు రిక్కీని వేసుకొని పైకి రావడం ఇబ్బంది కదా అని, ఇంకా ఎంతో దూరం కూడా లేదుగా రమ్మంటే ఇంకా సరేనని చెప్పి వెళ్ళాను. తీసుకొని వచ్చామన్నమాట. మళ్ళీ ఇప్పుడు అప్పుడే వెళ్ళేదైతే ఏముండదు, మళ్ళీ వెళ్ళినప్పుడు చూద్దాం. ఎప్పుడు ఏదో ఒకటి మర్చిపోతా కదా, అట్లనే ఈసారి ఆయిల్ తాగడం మర్చిపోయా. అంటే ఉందిలే ఓ ప్యాకెట్, సర్లే అది అయ్యా తీసుకురావచ్చులే అన్నట్టు ఇంక వదిలేసామన్నమాట.
అలా నీ ఎక్కి తొక్కుతున్నాడు.
ఎక్స్పీరియన్స్ అంటారా ఉంది. ఈ సిచ్యువేషన్ హ్యాండిల్ చేసే ఒక దగ్గర నుంచి అంటారా ఉంది.
నేను చూస్తున్నా, నా దాంట్లో చూడొచ్చుగా మళ్ళీ నువ్వు.
కాబట్టి.
మా ఆయన గారికి మ్యాచ్ అంటే ఎంత ఇంట్రెస్ట్ అంటే అసలు మ్యాచ్ ఒకసారి చూడటం స్టార్ట్ చేస్తే ఎండింగ్ దాకా చూడాల్సిందే అన్నట్టు కూర్చుంటాడు. ఇంక నేనైతే ఇక్కడ వీడియో చెప్పుకుంటున్నాను కదా, ఈ కాస్త గ్యాప్ కూడా ఆగలేరు అనమాట. సైలెంట్గా అక్కడ కూర్చొని మళ్ళీ వేరే ఫోన్లో మ్యాచ్ అయితే చూస్తున్నారు. అంత ఇంట్రెస్ట్ అసలు మ్యాచ్ అంటే. యాక్చువల్లీ నాకు స్టార్టింగ్ నుండి కొంచెం మ్యాచ్ అంటే ఇంట్రెస్టేలే కానీ మరీ ఆయన అంత అయితే లేదు. కొంచెం ఈ 2 years ఆయనతో చూడటం అలవాటు అయ్యాక నేను కూడా ఆయనలాగానే కూర్చొని మ్యాచ్ ఎంతసేపు అయినా చూడగలను అన్నట్టు తయారైపోయాను నేను. మరి మా ఇద్దరు పిచ్చికి రిక్కీగాడు ఎట్లా తయారవుతాడో తర్వాత తెలీదు. మ్యాక్సిమం మా ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి వాడికి కూడా మ్యాక్సిమం ఇంట్రెస్ట్ ఉంటుందేమో క్రికెట్ మీద అని అనుకుంటున్నాను నేను కూడా. ఇంకా ఇవాళకైతే ఇవే సంగతులు. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.